హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే చూస్తుంది మోషాని. ఇతనైతే చేపలు అయితే పడుతున్నాడు. అతనికి ఏమేమి చేపలు పడ్డాయి, అదేవిధంగా దేంతో చేపలు పడుతున్నాడు అనేది ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇతనైతే గేలంకి ఎర్రను ఎలా పెడుతున్నాడో చూడండి. ఎర్రతో అయితే చేపను పడుతున్నాడు ఫ్రెండ్స్. ఎర్రనైతే పెట్టాడు గేలంకి. ఈ కాలువలో కేజీ నుంచి అర కేజీల దాకా ఉండే జిలేబీ గొరకలు, అలాగే మోసులు, దీనిలో రకరకాల చేపలు అయితే ఉన్నాయంట. మన మోషాకి ఏం చేపలు పడ్డాయో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇదిగో చూడండి, కాలువలోకి అయితే గాలాన్ని అయితే ఇసిరేసాడు. ఏదో చేపనైతే తీసాడు ఫ్రెండ్స్. చూడండి, పెద్ద చేప అనుకున్నాం, అదైతే చిన్న చేపే. ఇది వచ్చేసి జల్ల చేప. చిన్న చేప పడేలేకి కోపం వచ్చి ఇసిరేసాడు బయటికి. చూద్దాం అదేం జల్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే జల్ల. ఇదైతే అదిగోండి, రెండు సైడ్లు ఉండే ముళ్ళుదైతే గుచ్చుతుంది. అది గుచ్చితే చాలా నొప్పి అయితే వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని ఫ్రెండ్స్, పెద్ద చేపలు పడదాం అనుకుంటే మన మోషేకైతే ఈ చిన్న చేప అయితే పడింది. ఇంకా ట్రై చేస్తున్నారు, కాకపోతే నాకైతే టైం లేదు కాబట్టి నేను వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు thanks. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.